రండిరో రండన్న, డిఎస్సి సాధనకై పోరాటం చేద్దాము, రండిరో రండన్న.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన్యం బంద్ అనేది చేపట్టడం జరుగుతుంది. ఈ యొక్క మన్యం బంద్కి ఆదివాసీ ప్రాంత ప్రజలందరూ కూడా రోడ్డు మీద రావడం జరిగింది. ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు జీవో నెంబర్ 3ని రద్దు చేయడం జరిగింది. దాన్ని ఈనాటి కూటమి రాష్ట్ర ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వము నేను జీవో నెంబర్ 3ని పునరుద్ధరిస్తానని నారా చంద్రబాబు నాయుడు గారు జనవరి 20, 2024 సంవత్సరాన మా అరకు గ్రామంలోనే వచ్చి చెప్పడం జరిగింది. కానీ నేటికి కూడాను ఇలా జీవో నెంబర్ 3ని పునరుద్ధరించలేదు, చట్టబద్ధత కల్పించలేదు, గిరిజనులకు తీరని అన్యాయం చేస్తున్నారు. ఇవాళ జీవో నెంబర్ 3 బట్టి చూస్తే అయితే అనేక రకాల ఉద్యోగాల భర్తీలో కూడాను పూర్తి స్థాయిలో కూడాను గిరిజనులకు అన్యాయమే జరుగుతుంది అని తెలియజేస్తున్నాం. ఈవేళ జియో నంబర్ 3కి అనుగుణంగా ఈవేళ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్లో కూడాను సుమారుగా 400 పోస్టులు మాత్రమే మా యొక్క అల్లూరి సీతారామరాజు జిల్లాకు కేటాయించడం జరిగింది. దాన్ని చూస్తే 6% మాత్రమే గిరిజనులకు అందుతుంది. ఈ యొక్క 6%లో చూస్తే సుమారుగా 3 లక్షల జనాభా కలిగినటువంటి నియోజక వృద్ధి అనేది మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నాయి కనుక నిమ్మకు నీరెత్తినటువంటి ఉన్నటువంటి ఈ యొక్క తీసిన డిఎస్సిని మన ప్రజలకు కల్పించకపోవడం చాలా దుర్మార్గమైన విషయం. దీన్ని అధికారులు పూర్తి స్థాయిలో చొరవ తీసుకొని మా ఏజెన్సీ ప్రాంతాన్ని పటిష్టంగా అమలు చేసే విధంగా బాధ్యతలు చేపట్టాలి. ఈవేళ జియో నెంబర్ 3 ఉండబట్టే అనేక ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కూడా వచ్చిన పరిస్థితులు ఉన్నాయి. ఈవేళ చూస్తే ఆ జియో నెంబర్ 3 లేకపోవడం వల్ల ఉద్యోగాల్లో భర్తీలో కూడా తీవ్రమైన అన్యాయాలు జరిగాయి. ఈవేళ మన యొక్క ఏజెన్సీ ప్రాంత ప్రజలు రోడ్డు మీద ఎక్కినా సరే కనీస ప్రభుత్వ అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ కానీ స్పందన కూడా లేకుండా పోయింది అంటే ఎంత దుర్మార్గమైన ఆలోచన, ఒకసారి ఆలోచన చేయాలి. ఈవేళ 1/70 చట్టము అమలు చేయకపోవడం వల్ల, ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాని పరిగణలో తీసుకోకపోవడం వల్ల గిరిజన సలహా మండలిని ప్రకటించినప్పటికీ కూడాను కూటమి ప్రభుత్వము ఆ రోజు మాట్లాడి కూడా ఈ రోజు కూడాను దాన్ని అమలు చేయకుండా యథాస్థితిలో ఉంచడం చాలా దుర్మార్గమైన ఆలోచన. కనుక 1/70 చట్టానికి అనుగుణంగా స్పెషల్ డిఎస్సి గిరిజనులకు, ఆదివాసులకు రక్షణ కల్పించే ఈ యొక్క జియో నెంబర్ 3ని చట్టబద్ధత కల్పించాలి. లేని వెడల తీవ్రంగా ఆందోళనలు చేపట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. గిరిజనులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. గిరిజనులకు చాలీ చాలని జీతాలు కూడా ఉన్నాయి. ఈవేళ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజ సంపదలే ప్రభుత్వానికి అవసరం తప్ప ఈ యొక్క ఉద్యోగాలు అవసరం లేదేమో ప్రభుత్వానికి అని తెలియజేస్తున్నా. మరి ఎన్నికల్లో ఇచ్చిన హామీని చంద్రబాబు నాయుడు గారు ఈవేళ ఎందుకు అమలు చేయలేకపోతుంది? కూటమి ప్రభుత్వ నాయకులు ఎందుకు దీనిపైన దృష్టి సారించట్లేదు? కనుక తక్షణమే కూటమి రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన పూర్తి బాధ్యత తీసుకొని ఏదైతే ఇప్పుడు ఇచ్చినటువంటి స్పెషల్ నోటిఫికేషన్ డిఎస్సి ఉందో తక్షణమే రద్దు చేసి గిరిజనులకు మాత్రమే స్పెషల్గా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని కాంగ్రెస్ పార్టీ నుండి గిరిజనులకు, యువత యువకులకు, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మేము ఎప్పుడు కూడా అండగా ఉంటామని సంపూర్ణ మద్దతు కూడా తెలియజేయడం జరుగుతుంది. జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసీ.
అన్నల కోసమో కాదండి, ప్రతి ఒక్క గిరిజన బిడ్డ కోసం, వారి భావితరాల కోసం. అన్నా, ఓ చెట్టు కింద ఉన్నావు అన్నా, ఓ చెట్టు కింద ఉన్నావు చెల్లి, ఈ ఉద్యమం మీకోసమే. రండి, పాల్గొనండి, ఈ ఉద్యమాన్ని విజయవంతం చేయండి. లేకపోతే ఈ ఉద్యమం లేకపోతే మనకు మనుగడ లేదు. జీవో నంబర్ 3 సాధించకపోతే మనకి
మిత్రులారా, ఈ ఉద్యమము మన్యము రాష్ట్రం మందు విజయవంతంగా జరుగుతుంది. మీరు పక్కన ప్రేక్షక పాత్ర వద్దు.
అయిపోతుంది. ఇంకా నువ్వు చెట్టు కిందే ఉంటావా? ఏమన్నా ఇంకా చెట్టు కిందే ఉంటావా? నీ బిడ్డల చదువు
రండి, రండి. రావాలి. రండి, రండి.
మీ బిడ్డలు చదువుకొని ఉద్యోగాలు చేయాలని మీకు లేదా?
షాప్ దగ్గర కూర్చున్న వాళ్ళు రండి, చెట్టు నీడలో ఉన్న వాళ్ళు రండి. జై జై ఆదివాసీ.
ఉద్యోగం చేయాలంటే ఈ ఉద్యమంలో పాల్గొనాలి.
మిత్రులారా, సైడ్ లో ఉన్న ఆదివాసీ బిడ్డలందరూ రండి. ఇక్కడ ఈ ఉద్యమం ప్రేక్షక పాత్రలాగా మీరు చూడడానికి కాదు. ఈ ఉద్యమంలో పాల్గొంటే భవిష్యత్తులో భవిష్యత్ తరాల వారికి, పిల్లలకి మనకు జీవితం ఉంటుంది. మీరందరూ కూడా వచ్చిన వాళ్ళు ప్రేక్షక పాత్ర. ఇక్కడ ఎవరు సురేంద్ర పోరాటం చేస్తాడు, బాలదేవ్ చేస్తాడు, వాళ్ళు పోరాటం చేస్తే నేను లబ్ధి పొందుతానంటే అది బ్రహ్మ, మీ బ్రహ్మ. మీ భవిష్యత్ మీ చేతిలో ఉంది. మీరు వచ్చి పోరాటం చేయకపోతే మీ కడుపు మీకే కాలుతుంది. రాండి, ఉద్యమంలో పాల్గొండి. ఈ ఉద్యమంలో అందరిది. ఈ ఉద్యమంలో పాల్గొకపోతే భవిష్యత్ తరాల్లో మనకు ఒక్క ఉద్యోగం కూడా రాదు. సుమారు 64 పోస్టులు ఉంది. 64 శాఖల్లో కూడా ఇప్పుడు ఉన్నటువంటి 64 శాఖల్లో మేమందరూ కూడా కోల్పోయే ప్రమాదం ఉన్నాం. మెడికల్ కాలేజీలో చూశారు, అక్కడ సుమారు 1000 పోస్టులు ఉంటే ఒక్క పోస్టు కూడా దక్కేది కాదు. మీరందరూ కూడా ఇక్కడ గిరిజనులే మనకు మభ్య పెడుతున్నారు. ఉద్యమాన్ని నీరు గాల్చేత గిరిజన ద్రోహి, గిరిజనులు దొంగలు. మనమే మనకు మనమే మన ఉద్యమాన్ని నీరు కాల్చుకుంటున్నాం. ఒకళ్ళు ఇలాగా ఉద్యమంలో ఇక్కడ ఉదయం నుంచి బ్రష్ చేయకుండా మేము ఉన్నాం. ఎవరు టిఫిన్ చేయకుండా ఇక్కడ ఉంటే స్టైల్ గా మీరు బల్లులో తిరుగుతూ ప్రేక్షక పాత్ర పోషిస్తూ మీ యొక్క అవసరం కోసం ఇక్కడ వచ్చి మాకు డిస్టర్బ్ చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఇక్కడ డిఎస్సి సాధన కమిటీ ఉద్యమంతో ఇక్కడ బ్రష్ చేయకుండా కూడా కొంతమంది ఉన్నారు. ఇక్కడ టిఫిన్ చేయకుండా కూడా ఉంటే మీరు ప్రేక్షక పాత్ర పోషిస్తూ మీ పబ్బం గడపడానికి, సంతల్లో వెళ్ళడానికి ఇక్కడ డిస్టర్బ్ చేస్తున్నారు. మీ బళ్ళు అన్ని ఎందుకు తీసుకొచ్చారు? మీ బళ్ళులో ఎందుకు తిరుగుతున్నారు? మీరు ఇంట్లో వెళ్ళేసి మట్టి తాగి పడుకోండి, కానీ ఇక్కడ వచ్చి డిస్టర్బ్ చేయవద్దు. మేము ఎందుకు ఇక్కడ పాట పడడానికి వచ్చామా? మీరు అందరు కూడా సైడ్ లో ఉన్న వాళ్ళందరూ ఉద్యమాలకి రండి. ఒరే ద్రోహులుగా మీరు బైకులు వెళ్ళవద్దు. మీరందరూ కూడా రండి. గిరిజన ద్రోహులు, ఒరే గిరిజన ద్రోహులు.
బాబా, ప్లేస్ ఉన్నట్టు మొత్తం కవర్ చేసేయండి.